Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం ఆగస్టు నెల 8వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనములో ఇలా వ్రాయబడింది: నిన్ను ఎత్తుకొను వాడును నేనే, నిన్ను రక్షించువాడును నేనే. అవును, మానవుల చేతితో రూపింపబడిన దేవుళ్ళు తయారు చేసిన వారితోనే మోయబడతారు. అయితే వారికి విరుద్ధంగా మన సృష్టికర్త అయిన దేవుడు తానే మనలను మోయగల సమర్థుడు. వారు మన జీవితాంబు నుండి ఆయన మన గురించి శ్రద్ధ వహిస్తున్నారు, మన పక్షముగా కార్యాలు జరిగిస్తున్నారు. మనల్ని పోషిస్తున్న వారు, రక్షించేవారు ఆయనే. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.